Hi friends, welcome to my channel. Friends, ఇవాళ ఒక టేస్టీ హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసా. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ నా కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం, కామెంట్ చేయడం, షేర్ చేయడం వల్ల, స్కిప్ చేయకుండా చూడడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈరోజు నేను మిల్ మేకర్ కర్రీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ మిల్ మేకర్ కర్రీని మనం రైస్లో, వెజ్ ఫ్రైడ్ రైస్లో, చపాతీస్తో కూడా తినొచ్చు. ముందుగా ఈ మిల్ మేకర్ కర్రీకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఒక బౌల్ లేదా ఒక కప్ మిల్ మేకర్, పావు కప్పు పెరుగు, 2 ఇంచుల ఎండు కొబ్బరి ముక్కలు 3, మీడియం సైజ్ టమాటా అయితే 2, పెద్దదైతే 1, ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక 10 జీడిపప్పు, 4 యాలక్కాయలు, 4 లవంగాలు, 3 దాల్చిన చెక్క ముక్కలు, ఒక స్పూన్ గసగసాలు, పావు టీ స్పూన్ పసుపు, స్పూనున్నర కారం, స్పూను పావు సాల్ట్, కొంచెం ఆయిల్. ఉప్పు కారాలు మన టేస్ట్కి తగ్గట్టుగా మనం తీసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో 2 బౌళ్ళ వాటర్ తీసుకొని బాగా బాయిల్ అయ్యే వరకు ఉంచి తర్వాత అందులో మన మిల్ మేకర్ని వేసి 2 నిమిషాలు అటు ఇటు తిప్పాలి. తర్వాత వాటిని ఒక చిల్లుల గిన్నెలోకి తీసుకొని వెంటనే కూల్ వాటర్ని పోయాలి. తర్వాత అందులో వాటర్ మొత్తాన్ని తీసేయాలి, లేదంటే అవి మెత్తగా అయిపోతాయి. తర్వాత ఒక మిక్సీ జార్లో 2 దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలక్కాయలు, జీడిపప్పు, గసగసాలు, ఎండు కొబ్బరి తీసుకొని మిక్సీ వేసుకోవాలి. బరకగా పేస్ట్ అయిన తర్వాత మనం అందులో ఒక స్పూన్ ధనియాలు యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు, కర్డ్ వేసి బాగా పేస్ట్ లాగా మిక్సీ వేసుకోవాలి. అలా పేస్ట్ రెడీ అయ్యాక ఒక బౌల్లో తీసుకొని ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్, 1 స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ ఆప్షనల్ అండి. ఇక్కడ నేను వెన్నపూస వేసుకున్నాను. ఆయిల్ వేడయిన తర్వాత 2 యాలక్కాయలు, 2 లవంగాలు, దాల్చిన చెక్క ఫ్రై చేశాను. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయల్ని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చిని, కరివేపాకుని వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగక్కర్లేదండి, లైట్గా వేగితే చాలు. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, స్పూను పావు ఉప్పు, స్పూనున్నర కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం కారం ఉప్పు కలిసిన తర్వాత మనం మసాలా పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ మసాలా పేస్ట్ వేసి బాగా కలిపేసి మూత పెట్టి ఆయిల్ పైకి వచ్చే వరకు కూడా మగ్గనివ్వాలి. ఉప్పు కారం మీ టేస్ట్కి తగినట్టు, అలాగే మనం రైస్లో తినేట్లయితే కొంచెం స్పైసీగా, వెజ్ బిర్యానీలో తినేటప్పుడు స్పైసీ తక్కువగా అలా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి మిల్ మేకర్ని వేసి బాగా కలుపుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ని తీసుకోవాలి. ఎందుకంటే కొంచెం జ్యూసీగా ఉంటే రైస్లోకైనా చపాతీస్లోకైనా బాగుంటుంది. అయితే మసాలా పేస్ట్ వేసిన మిక్సీ జార్ ఉంది కదండి, అందులో వాటర్ పోసి ఆ వాటర్ తీసుకున్నాను. తర్వాత ఇలాగ మగ్గిన తర్వాత మూత తీసి ఒకసారి కలిపెట్టి అందులోనే కొంచెం పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఉంటే కసూరి మేతి, అది ఆప్షనల్ అండి, అవి వేసుకొని ఒకసారి కలిపెట్టి మళ్ళీ మూత పెట్టి 2-3 మినిట్స్ మగ్గనివ్వాలి. ఎందుకంటే ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఆ మిల్ మేకర్కి పట్టి చాలా టేస్టీగా ఉంటాయండి.
అంతే ఫ్రెండ్స్, స్టవ్ ఆపేసి బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. Tasty healthy meal maker curry ready. రైస్తో కానీ, వెజ్ ఫ్రైడ్ రైస్తో కానీ, చపాతీలో కానీ తినొచ్చు. మీ అందరికీ నా రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.